ఒక ఇంటీరియర్ డిజైన్ ప్రాజెక్ట్ స్టార్ట్ చేసి హ్యాండ్ ఓవర్ చేయడం అంత ఈజీ అయితే కాదు. Total project skilled man power మీద ఇంటర్లింక్ అయి ఉంటుంది కాబట్టి. ఎందుకంటే ఒకటి వస్తే ఒకటి రాడు. ఏ ఇంటీరియర్ ప్రాజెక్ట్ అయినా స్టార్ట్ చేయాలంటే మన దగ్గర ఒక ప్రొసీజర్ ఉంటుందండి. ఫాల్ సీలింగ్ కానీ డైరెక్ట్ వుడ్ వర్క్ కానీ స్టార్ట్ చేసే ముందు two D and three D designs final చేసుకోవాలి. ఫైనల్ చేసుకున్న డిజైన్స్ తో fall ceiling workers interlink with electrical and paint workers will start and finish the entire fall ceiling including lighting. సరే, ఫాల్ సీలింగ్ అయింది అనుకునే లోపే వుడ్ వర్క్ స్టార్ట్ అయిపోతుంది. ఇప్పుడు కార్పెంటర్స్ తో పాటు electricians, granite tile workers, plumbers, glass vendors మరెంతో మందితో ఇంటర్లింక్ అయి ఉంటుందండి మన interiorwork. ఏ ఒక్కరు రాకపోయినా కూడా నెక్స్ట్ ఇంటర్లింక్ ఉన్న వర్క్ ముందుకు సాగదు. అన్నిటికంటే ఎక్కువ రిలాక్సేషన్ ఇచ్చేది మన క్లయింట్ ఇచ్చే సపోర్ట్ తో. అందరికంటే ఎక్కువ మనల్ని అర్థం చేసుకొని చాలా బలంగా ఇచ్చిన సపోర్ట్ తో మనం ఇంత గ్రాండ్ గా అవుట్పుట్. ఎలాంటి ప్రాబ్లం వచ్చినా మేము నిలబడతాం కానీ పారిపోము. ప్రాజెక్ట్ కంప్లీట్ చేసి క్లయింట్ కళ్ళలో ఆనందం చూసే వరకు అక్కడే.
శ్రీవల్లి.